హలో అండి, welcome to ISHI GARDEN. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్తో నేను మీ ముందుకు వచ్చాను. ఇది 100 to 100% organic and results కూడా 100 to 100% మంచి రిజల్ట్స్ అయితే మన ప్లాంట్స్లో మనం చూడగలుగుతాము. సో లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. దీనికోసం నేను 25 గ్రాముల ఓట్స్ తీసుకుంటున్నాను. ఓట్స్ మనకు తెలుసు కదా, చాలామంది డైట్లో యూజ్ చేస్తారు, మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అయితే ఇందులో ఎక్కువ మోతాదులో manganese, phosphorus, magnesium, iron, copper, zinc, folate, vitamin B1, B5 ఎక్కువ మోతాదులో ఉంటాయన్నమాట. తక్కువ మోతాదులో calcium, potassium, vitamin B6, B3 ఉంటాయన్నమాట. సో తర్వాత ఇందులోనికి టీ పౌడర్ తీసుకుంటున్నాను. ఒక 2 టీ స్పూన్లంతా ఫ్రెష్ టీ పౌడర్ తీసుకుంటున్నాను. టీ పౌడర్ గురించి మీకు చాలా ఫర్టిలైజర్స్లో చూపించాను, ఎక్స్ప్లెయిన్ చేశాను. సాయిల్ మంచి స్ట్రక్చర్ ఉంటుంది. సాయిల్ భాగం చాలా సారవంతంగా తయారు చేస్తుంది. గులాబీ మొక్కకు ఎసిడిక్ నేచర్ ఇష్టం. సో అటువంటి ఎసిడిక్ నేచర్ రావాలి అని అంటే టీ పౌడర్ కానీ కాఫీ పౌడర్ కానీ మనం యూజ్ చేయొచ్చు. లెమన్ జ్యూస్ కూడా యూజ్ చేయొచ్చు.
కొద్దిగా వాటర్ను యాడ్
ఈ రెండింటిలో ఇప్పుడు చేశాను. తర్వాత ఒక పావు లీటర్ పెరుగు తీసుకుంటున్నాను. ఇది బాగా పులిసిన పెరుగు అనమాట. అయితే ఎందుకంటే మనం ఇది ఇన్స్టెంట్గా తయారు చేస్తున్నాము, అందుకోసమే బాగా పులిసిన పెరుగును తీసుకుంటున్నాము. ఇందులో potassium, calcium, sodium, iron, vitamin A, vitamin C ఉంటాయి. ఎక్కువ కాల్షియం, సోడియం ఉంటాయన్నమాట. ఐరన్ కూడా ఉంటుంది. కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల మొక్క యొక్క కాండం చాలా బలంగా తయారవుతుంది. కాండం బలంగా ఉంటే ఆటోమేటిక్గా కొత్త కొమ్మలు, కొత్త చిగుర్లు వస్తాయి, కొత్త మొగ్గలు, కొత్తగా పూలు పూస్తాయి అన్నమాట. సో ఇలా తయారు చేసిన ఈ మిశ్రమాన్ని ఒక గంట సేపు పక్కన పెట్టేయాలి. తరువాత ఒక 10 లీటర్ బకెట్ తీసుకుంటున్నాను. అందులో ఇలా 1 అవర్ ఫర్మెంట్ చేసిన ఫర్టిలైజర్ను యాడ్ చేస్తున్నాను. తర్వాత బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ఉంటే అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా 1:10 రేషియోలో 10 లీటర్లకి కలుపుతున్నాను అనమాట ఫర్టిలైజర్. అంటే నా దగ్గర ఎక్కువ మొక్కలు ఉన్నాయి కాబట్టి ఇంత ఫర్టిలైజర్ తయారు చేస్తున్నాను. సో మీ దగ్గర తక్కువ ఉంటాయి కాబట్టి ఇందులో హాఫ్ హాఫ్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు తర్వాత ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేయాల్సి వచ్చింది. సో నార్మల్ వాటర్ను యాడ్ చేసేసాను. లేదు మన దగ్గర ఎక్కువ పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు ఉంటే వాటిని కంప్లీట్గా యాడ్ చేసుకోవచ్చు. సో బియ్యం కడిగిన నీళ్ళు ఎన్పీకే చాలా రిచ్గా ఉంటుంది. దానివల్ల మొక్క చాలా హెల్తీగా గ్రో అవుతుంది, చాలా పూలు పూస్తాయి, వేరు వ్యవస్థ బాగుంటుంది, కాండం బాగుంటుంది, కొత్త చిగుర్లు వస్తాయి, ఆకులు గ్రీన్ కలర్లో చక్కగా హెల్తీగా ఉంటాయి అన్నమాట.
చూసారా
మన గార్డెన్లో గులాబీ ఒక్క కొమ్మకు ఎన్ని పూలు వచ్చాయో. ఇది వైట్ కలర్ పాదు గులాబీ. చూడండి ఎన్ని పూలు వచ్చినాయో. చాలా హ్యాపీ అనిపించింది ఫస్ట్ టైం దీన్ని చూసినప్పుడు. యాక్చువల్లీ గార్డెన్లోకి వచ్చినప్పుడు దీంట్లో ఫ్లవర్స్ ఉన్నాయి, మనకి కనిపించవన్నమాట. ఇది వేరే వైపుకి తిరిగి ఉంటుంది, అటు సైడ్కి మనం వెళ్ళడానికి వీలుండదు, అక్కడ స్టాండ్ ఉంటుంది. కానీ నేను వాటరింగ్ చేసేటప్పుడు చూశాను అనమాట ఎన్ని పూలు పూసినాయో. చాలా మొగ్గలు వచ్చినవి, చాలా పూలు విచ్చుకున్నాయి. యాక్చువల్లీ మీకు వీడియో తీసి చాలా రోజులు అయిపోయింది, అంటే 2-3 డేస్ అయిపోయింది. ఇప్పుడు మిగిలిన మొగ్గలు కూడా విచ్చుకున్నాయి అనమాట. చూసారా, మరూన్ కలర్లో కొత్తగా చిగుర్లు కొమ్మలు స్టార్ట్ అవుతున్నాయి. సాయిల్ చూసారా ఎంత లూజ్గా మంచిగా ఉందో. ఇలా లూజ్గా ఉండే సాయిల్ ఉంటేనే గులాబీ మొక్క గ్రో అవుతుందన్నమాట. మంచిగా వేర్లు బాగా స్ప్రెడ్ అవుతాయి. తద్వారా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ కూడా చాలా ఈజీగా తీసుకోగలుగుతుంది. మనం ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ఇలా సాయిల్ని లూజ్ చేసుకుని ఇవ్వాలి. అండ్ పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు ఏమైనా ఉంటే వాటన్నింటినీ క్లియర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా సాయిల్ లూజ్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ తయారు చేసుకున్న ఫర్టిలైజర్ను చక్కగా పోషకాలన్నీ కలిసేలాగా 2-3 సార్లు కలుపుకొని మనం సాయిల్ భాగంలో ఇచ్చేయడమే. డ్రైనేజ్ హోల్స్ నుంచి లీక్ అయ్యేంతగా కాకుండా జస్ట్ కొద్దిగా అలా ఇస్తే సరిపోతుంది. చూసారా, యాక్చువల్లీ ఇలాంటి మంచి మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వల్లే ఇంత మంచి రిజల్ట్స్ అనేది నేను మీకు చూపించగలుగుతున్నాను. నేను ఇచ్చే ఫర్టిలైజర్స్కి ఇంతలా పూలు పూస్తుంటే నేనే ఆశ్చర్యపోతున్నాను. మనం ఆర్గానిక్గా ఇస్తున్నాం కదా, ఇంత మంచి రిజల్ట్స్ ఎలా వస్తున్నాయి అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు. అంత మంచి రిజల్ట్స్ అనేది నేను చూడగలుగుతున్నాను. అందుకే మీకు కన్ఫర్మ్గా చెప్పగలుగుతున్నాను 100 to 100% మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇచ్చినంత మాత్రాన పూలు పూసేయవండి. మనం నర్సరీ నుంచి గులాబీ మొక్క తీసుకొచ్చినప్పుడు మంచి మట్టి మిశ్రమంలో రీపోర్ట్ చేయాలి. లేకుండా మనకు దొరికిన మట్టిలో పెట్టేసి మనం ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తే ఇలాంటి రిజల్ట్స్ మనకి కనిపించవు. సో ఎటువంటి మట్టి మిశ్రమంలో మనం గులాబీ మొక్కను రీపోర్ట్ చేయాలి అనే దాని గురించి మన ఛానల్లో వీడియో ఉంది, అది లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ విధంగా రీపోర్ట్ చేసిన తర్వాత ఇలాంటి మంచి ఫర్టిలైజర్స్ మీరు తయారు చేసిస్తే, మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఇలాంటి మంచి రిజల్ట్స్ 100 to 100% మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడుతున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా ఒక మంచి కమెంట్ చేయండి. ఆ విధంగా మీరు లైక్ చేయడం వల్ల, కమెంట్ చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, అంతకంటే ఎక్కువగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. Thanks for watching అండి.